Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే మనము చాలా చాలా ఈజీ అయిన బ్రేక్ఫాస్ట్ మరియు స్నాక్ ఐటమ్ అయితే చేయబోతున్నాం అనమాట. అది కూడా ఒకటే గుడ్డు, ఒకటే గ్లాస్ పాలు, ఒక టూ టేబుల్ స్పూన్స్ పంచదారతో ఒక టూ స్లైసెస్ ఆఫ్ బ్రెడ్ తీసుకుంటున్నాం. అంతవరకే మంచి ఐటమ్ అయితే చేయబోతున్నాం అనమాట. చాలా ఈజీ రెసిపీ ఇది వచ్చేసరికి, చాలా టేస్టీగా మరియు హెల్దీ కూడా అని చెప్తున్నాను. పిల్లలకైతే చాలా చాలా హెల్దీ అనమాట. మా మాహికి చాలా ఇష్టమైన రెసిపీ ఇది వచ్చేసరికి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఒక టూ బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకున్నాను. హెల్దీ కోసం అని చెప్పేసి పంచదారకు బదులు పటిక బెల్లం పౌడర్ అయితే తీసుకుంటున్నాను. పటిక బెల్లాన్ని తీసుకొని కొంచెం మెత్తగా దంచి పక్కన పెట్టుకున్నాను అనమాట. బ్రెడ్ కూడా నార్మల్ ఎసెన్స్లు ఏమీ లేకుండా ప్లెయిన్ మిల్క్ బ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఒకటే చిన్న గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను. పాలు కొంచెం సెగ తగలంగానే కొంచెం మిరియాలు దంచి అందులో వేసేసుకోవాలి. అన్ మిరియాలంటే రెండు మిరియాలు సరిపోతాయి. తర్వాత మనం తీసుకున్న పటిక బెల్లాన్ని కూడా మనము టీ కాఫీలోకి ఎంతైతే వేసుకుంటామో అంతైతే సరిపోతుంది. ఎక్కువ స్వీట్ కూడా అవసరం లేదనమాట. అవి మొత్తం బాగా కరగపెట్టుకొని చ ఆ పాలు అనేవి చల్లారాలన్నమాట. అంతలోపు మనం బ్రెడ్ని అయితే టోస్ట్ చేసి పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసేసుకొని కొంచెం నెయ్యిని యాడ్ చేసుకున్నాను. నెయ్యిని యాడ్ చేసుకొని ఆ బ్రెడ్ని ఇరువైపులా టోస్ట్ అయ్యేలాగా, అంటే గట్టి పడేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట, కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు పాలు అయితే చల్లారుతున్నాయి. ఒకటే ఒక గుడ్డు తీసుకున్నాను. గుడ్డును కూడా వేసి విస్కర్తో బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ గుడ్డు మొత్తం వచ్చేసరికి బాగా పాలల్లో మరియు పంచదారలో కలిసిపోవాలన్నమాట. పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లం కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది. పంచదార అయితే బాగుంటుంది. నేను కొంచెం హెల్తీగా చేద్దామని చెప్పేసి పటిక బెల్లం అయితే తీసుకున్నాను. సో బ్రెడ్ కూడా టోస్ట్ అయిపోయింది. ఈ విధంగా టోస్ట్ చేసుకోవాలన్నమాట. మరీ బ్రౌన్ కలర్ కాకుండా కొంచెం ఇట్లా ఈ విధంగా టోస్ట్ అయితే సరిపోతుంది. కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. సో చూడండి, ఇప్పుడు మనం టోస్ట్ అయిన బ్రెడ్ మీదకి లైట్గా మనము కలిపి పెట్టుకున్న పాల మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని చిన్నగా వేసుకుంటూ ఇరువైపులా బ్లాక్ కలర్ ఫామ్ అవ్వకుండా కాల్చుకోవాలి. సో చూడండి, బ్రెడ్ ఏ విధంగా రావాలి అంటే బాగా విడివిడిగా ఇట్లా, అంటే మెత్తగా లేకుండా గట్టిగా ఉండాలన్నమాట. సో చూడండి, ముందుగా మిక్స్ చేసుకున్న మిశ్రమం ఏదైతే ఉందో బ్రెడ్ మీద కొంచెం కొంచెంగా రెండు మూడు సార్లు వేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. సో చూడండి, బాగా పీల్చుకుంటుంది, మొత్తం పీల్చుకుంటుంది. మొత్తం పీల్చుకునేదాకా ఉంచాలి. రెండు వైపులా చిన్నగా కాలు కాలిపోకుండా జాగ్రత్తగా కాల్చుకోవాలన్నమాట. అది మళ్ళీ పాలు అనేది కుక్ అయ్యేదాకా ఉండాలి. చిన్న రెసిపీ, చాలా ఈజీ రెసిపీ. చిన్న పిల్లలతో సహా పది సంవత్సరాల పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోగల రెసిపీ మరియు హెల్దీ రెసిపీ కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూడండి, ఇరువైపులా అంటే రెండు వైపులు కూడా వేసుకోవాలి ఆ పాల మిశ్రమం అనేది. ఇప్పుడు నేను కలుపుకున్న పాలు మినిమం ఒక ఫోర్ బ్రెడ్స్ అయితే చేయొచ్చు అనమాట చిన్న గ్లాస్ పాలతో. ఈ విధంగా పీల్చుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యిని అయితే అప్లై చేసుకుంటున్నాను.
అరోమా అనేది బాగుంటుంది. మరియు ఈ విధంగా చిన్నగా మెత్తపడుతుంది, కానీ తిప్పేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిరిగేసుకొని మళ్ళీ కాల్చుకోండి. ఫ్లేవర్ అయితే అద్భుతంగా ఉంది. మిరియాలు కూడా మిరియాలు వేసాను. మీకు కావాలి అంటే ఇలైచి అంటే యాలకులు కూడా వేసుకోవచ్చు. సో మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. స్నాక్స్ బాక్స్లోకి వేయొచ్చు, మార్నింగ్ టిఫిన్కి చేసుకోవచ్చు. సో చూసారు కదా ఈ బ్రెడ్ స్లైసెస్ని ఎంత ఈజీగా మరి ఈజీ ఈజీ వేలో చూపించేశాను. వీటిని ఫ్రెంచ్ టోస్ట్ అని కూడా అంటారనమాట. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.